యేసుక్రీస్తు ప్రభువా, నాయనా మాకు సమస్తము తెలియచేయుము. నీ దేవుడవు, ఏ దేవుడు లేడు, నీవే దేవుడవు నాయనా. నీవు పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని అభిషేకించుము. పరిశుద్ధాత్మ మేము అందరము పొందుకోవాలి నాయనా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించుము నానా. Thank you, thank you. నీ వెలుగును ప్రకాశింపచేయుము. Thank you నా ప్రభువా. నీవు మాతో ఉంటే చాలు నాయన, మా జీవితం అంతా చాలు. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొనుచు ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 ఇక్కడ వాక్యం మనము మొట్టమొదటి నుంచి నా ప్రియుడు ఇరువలేమన్నాడు, లేడి పిల్లవలే
ఉన్నాడు.
ఎవరు లేరా?
హల్లెలూయా.
చెప్తున్నాం, అందరూ చెప్తున్నాం సార్.
ఆ ప్రియుడు ఇరువలే ఉన్నాడు, లేడి వలె.
యెహోవా స్వరము
లేళ్లను ఈన చేయును.
తర్వాత విడవబడిన లేడీ విడవబడింది. ఆ తర్వాత అదేమైంది? పరిగెత్తేటువంటి
లేడీ
పరిగెత్తింది. పరిగెత్తేది ఎక్కడికి?
సీయోను కొండ.
ఎత్తైన స్థలముకి పరిగెత్తాలి. ఇక పరిగెత్తి పరిగెత్తి ఏమవుద్ది? నీరు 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 దానికి దాహం అవుతుంది. కాబట్టి కీర్తన 42:1 వచనము చదివితే నీటి మడుగు చదవండి ప్లీజ్.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు.
దుప్పి దేనికోసము?
నీటి వాగుల కొరకు.
నీటి మడుగు
వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ ప్రాణము నాకు, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దానికి ఏం కావాలి?
నీరు.
నీరు కావాలి, నీరు కావాలి. కాబట్టి ఇప్పుడు ఒకటి యెషయా 58:11 వచనము ఒక చిత్రముగా ఉంది, అది గమనించండి.
58.
11, 58:11.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును.
క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి
నీ ఎముకలను బలపరచును.
నీ ఎముకలు బలపరచును.
నీవు నీరు కట్టిన తోట వలెను.
నీరు కట్టిన తోట వలెను.
ఎప్పుడును ఉబుకుచుండు.
ఎప్పుడును ఉబుకుచునుండు.
నీటి ఊట వలెను ఉండెదవు.
నీటి ఊట వలెను ఉండెదవు. ఆమేన్.
నీటి ఊట వలె ఉంటా.
హల్లెలూయా. కాబట్టి ఆయన యొక్క ఎట్లా ఉంటావు? ఇక నువ్వు ఎత్తుకుతున్నావు కదా, నీటి మరు కోసం ఎతుకుతున్నావు కదా.
హల్లెలూయా.
ఎతుకుతున్న నీకు నీటి ఊట వలె ఉండేటట్టుగా నీకు ఇస్తాడు. ఎప్పుడు నీళ్లు నీకు
ఎప్పుడును ఉబుకుచూ ఉండే నీటి ఊటలు
ఊటలాగా పట్టుకుంటాడు, నీకు శుభ్రంగా నీళ్లు పోస్తాడు. ఆమేన్.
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 కాబట్టి ఏ నీళ్లు మామూలు నీళ్లు గనక తాగినట్టయితే ఇప్పుడు తాగుతారు, మర్చిపోతారు, మరలా పరిగెత్తుతారు, మరలా ఏమవుద్ది, మరలా నీళ్లు కావాలి కదా.
అవును.
మాటి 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 నీళ్లు తాగాలి. కాబట్టి ఇప్పుడు ఈ లేడీ ఎట్లా ఉండాలి? ప్రియుడు ఇర్రివలే లేకపోతే లేడీ పొల్లవలే ఉండాలి.
ఆమేన్.
ఇది ఎట్లుండాలి?
ఇర్రివలే ఉండాలి.
ఇర్రివలే ఉండాలి, లేడీ పిల్లలాగా ఉండాలి. మరి ఇది ఎట్లా? యెహోవా స్వరము <laughs>
లేళ్లను ఈయన
కదా! అలాంటి లేడీ కావాలి.
హల్లెలూయా.
దానికి అప్పుడు మంచినీళ్ళు తాగుతాయి. తర్వాత మామూలుగా వెళ్ళిపోతూ ఉంటా. అలాంటివి కానీ కాదు. ఆమేన్.
ఆమేన్.
అందుకే చూడండి, యోహాను 4:10, 13, 14 వచనాలు.
యోహాను సువార్త 4వ అధ్యాయము 10వ వచనము. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడవు.
ఏమివ్వాలి?
దేవుని
దేవుని వరమును దాహమున.
వరము.
మామూలు అన్నము, మంచినీళ్ళు మీరు నాకు ఇస్తారా? అవసరం లేదు. అది కాదు కావాల్సింది. మరేం కావాలి?
ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను.
ఆయన జీవ జలము ఇచ్చునని మీకు అర్థమవుతుందా?
ఆమేన్. అర్థమవుతుంది. హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
13, 14 వచనాలు.
13వ వచనము. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పిగొనును.
ఈ నీళ్లు తాగు ప్రతివాడు కూడా వాడికి
మరలా దప్పిగొనును.
దప్పికవుద్ది మళ్ళా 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 మళ్ళా.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును
నేనిచ్చున్నటువంటి
నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు.
నీళ్లు గనుక నీవు తాగితే
వాడెప్పుడును
వాడెప్పుడును దప్పిగొనడు.
వాడు ఎల్లప్పుడూ. ఆమేన్.
నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై దానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి ఎలాంటి నీరు? నీటి బుగ్గగా ఉంటుంది.
వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉంటుంది.
నీటి బుగ్గ.
ఎక్కడ? నీ లోపట. ఆమేన్.
లోపట నిత్య జీవం, నేనిచ్చు నీళ్లు నిత్య జీవం.
నీ లోపట పరిశుద్ధాత్మ నీలో ఉంటారు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఇప్పుడు నువ్వు విడవపడిన లేడీ, తర్వాత పరిగెత్తుకుంటా వచ్చావు, తర్వాత ఎత్తైన స్థలానికి వచ్చావు. ఇక అక్కడ నీకు ఆకలి, ఆకలి, ఆకలి. ఆకలి నీకు తీర్చటానికి ఆయన ఏం చేశాడు? పర్మనెంట్గా
పర్మనెంట్ జీవజలం.
జీవజలం.
జలము నీకు ఇస్తున్నాడు. ఆమేన్.
ఆమేన్.
నీకు ఏ నీళ్ళు కావాలమ్మా?
జీవజలము కావాలి. ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి.
లోక సంబంధమైన నీరు నీకు అవసరము లేదు.
ఆమేన్.
నిత్య జీవపు ఊట నీకు కావాలి.
అదేంటి? నువ్వు ఇక్కడ చెప్తున్నాడు కదా! అన్నీ చెప్తున్నాడు కదా! నువ్వు నువ్వు నీరిస్తాను. మీరు నన్నడిగితే నేను మీకు ఇస్తాను. నువ్వు పొందుకుంటావు.
నీకు జీవజలము ఇస్తాను.
నీళ్ళు జలము నేస్తాను అని చెప్తున్నాడు యేసు ప్రభు.
జీవజలం, జీవము కలిగిన జలం.
అయితే అది ఎవరబ్బా? ఆమేన్.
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 యేసుక్రీస్తు ఇస్తున్నాడు.
ఆమేన్.
యోహాను 9వ అధ్యాయము 7 7 7 7 37 39 దాకా చదవండి.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల,
7వ అధ్యాయము 7వ అధ్యాయము 37 37 39 వచనం.
అదే చదువుతున్నాను. అలా ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి,
చెప్పండి. ఎవడైనను దప్పికి కొన్నాడంటే
నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
నా దగ్గరికి రండి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఇప్పుడు నీకు విడబడ్డావు, నీకు పరిగెత్తావు,
విడవబడ్డా. హల్లెలూయా.
నీవు ఎత్తైన స్థలంలోనికి ఎక్కావు. ఇప్పుడు నీకు దాహము కావాల్సి వచ్చింది. నీ ఇప్పుడు ఏం కావాలి?
దాహం తప్పికావాలి.
దాహం, దప్పిక తీర్చుకోవాలి.
నీకు దాహము తీరాలి. అక్కడ ప్రభువు అన్నాడు, నువ్వు నన్ను అడుగు, నేను ఇస్తాను అంటున్నాడు. ఇప్పుడు చదవమ్మా.
ఆమేన్. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
ఆమేన్.
39వ వచనం. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి.
అది ఇంపార్టెంట్. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. ఆయన ఈ మాట చెప్పెను.
హల్లెలూయా.
ఆమేన్.
ఏది?
పొందబోవు ఆత్మను.
పొందబోవు ఆత్మను గూర్చి.
నీవు పొందబోవు పరిశుద్ధాత్మ.
ఆత్మను. హల్లెలూయా.
ఆమేన్.
నేను నీళ్లను నీకు ఇస్తాను, నువ్వు పర్మనెంట్ నేను ఇస్తాను. ఎవరిని ఇస్తాను?
పరిశుద్ధ.
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మను ఇస్తాను. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మరలా చదవండి దీన్ని.
తన 39. తన యందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను.
పొందబోవు
ఆత్మను గూర్చి
ఆత్మ
ఆత్మను గురించి
ఆయన ఈ మాట చెప్పెను.
ఆయన ఈ మాట చెప్పెను. ఆమేన్.
హల్లెలూయా. ఆమేన్.
ఎవరిని ఇస్తాడు?
పరిశుద్ధ.
పరిశుద్ధాత్మను.
పరిశుద్ధాత్మను.
ఆమేన్. అంతేగాని యేసు ప్రభువు కాదు, ఆయన పరిశుద్ధాత్మ నువ్వు పొందుకుంటావు. పరిశుద్ధాత్మని నీకు అనుగ్రహిస్తున్నాడు. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి ఇప్పుడు ఎవరు కావాలమ్మా నీకు?
పరిశుద్ధాత్ముడు కావాలి.
ఆమేన్. మరచిపోకూడదు.
Thank you Holy
పరిశుద్ధాత్మ నీవు పొందుకోవాలి. ఇప్పుడు దాకా పర్లేదు. ఇప్పుడు దాకా నువ్వు విడవబడిన లేడీ పరిగెత్తాడు. పరిశుద్ధాత్మతో పరిగెత్తాడా?
లేదు.
అబ్బే లేదండి. మరి పరిగెత్తాడండి, పరిగెత్తాడు లేదండి. మరి ఎత్తైన ప్రదేశానికి బయలుదేరారు. అయితే మరి లేదండి. మరి ఎప్పుడండి? నీరు మడుగు నీకు నీటి మడుగు దుప్పి
నీటి వాగుల కొరకు
నీటి వాగు కొరకు
ఆశపడి
ఆశపడింది.
దేవా, నీ
ఎప్పుడమ్మా? పరిశుద్ధాత్మ నీవు పరిశుద్ధాత్మ అభిషేకము నీకు కావలసి ఉన్నది. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
నువ్వు పరిగెత్తున్న అందరితో పాటు పరిగెత్తున్నావు నువ్వు కనుక్కుంటున్నావు, కానీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని నీవు పొందవలసిన వాడువుగా నీవున్నావు. ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు అర్థమైందా?
అర్థమైందా?
లోకంలో మనుషులంతా ఉంటారు రకరకాలుగా.
మామూలుగా లేదు.
మొట్టమొదట విడవబడిన వారు దేని నుంచి? దుర్నీతి నుంచి, అప్పుము నుంచి,
పాపము నుండి,
లోక సంబంధమైన
యేసు రక్తము చేత కడగబడవలసిన వాడుగా ఉన్నాడు.
లోక సంబంధమైన
ఆమేన్.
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 అంధకారమన్ బంధమరకము
అంధకార సంబంధమైన అధికారం నుంచి,
అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల.
అంధకార
సంబంధమైన
సంబంధమైన అధికారము నుండి, కపట సహోదరుల నుండి
తర్వాత నీవు అక్కడ నుంచి దేవుని కొరకును పరిగెత్తే వానిగా నీవు ఉండాలి.
పరిగెత్తాలి.
ఎత్తైన స్థలాలన్నీ పరిగెత్తుతుండాలి. చివరికి నీకు దాహము అవుతుంది. దాహము అయ్యింది.
అవును.
ఇప్పుడు నువ్వు అడగాలి, యేసు ప్రభువా, నాయనా, నీ పరిశుద్ధాత్మను నాకు దయచేయము. పరిశుద్ధాత్మ శక్తి నేను నాకు కావాలి.
అవును.
బైబిల్లో పరిశుద్ధాత్మ అభిషేకము పొందవలసిన విధానాలు చాలా ఉన్నాయి.
నువ్వు పరిశుద్ధాత్మను పొందుకొని నువ్వు ఇక పరిగెత్తాలి. అక్కడి నుంచి తృప్తిగా నీళ్ళు తాగుతావు. ఎక్కడ? నీలో,
లోపల,
నీ లోపట,
లోపల
వాని కడుపులో నుండి జీవజల నదులు పారు.
నీ కడుపులో నుంచి వస్తారు.
జీవజలం.
అమ్మా జాగ్రత్తగా గ్రహించండి.
హల్లెలూయా.
వాక్య పరిశుద్ధాత్మ మీ కడుపులో నుంచి బయటికి వస్తుంది అంటే మీరు ఎక్కడ పరిశుద్ధాత్మ మీలో ఉన్నారు? పరిశీలించుకోండి. ఎలా మాట్లాడుతున్నారు మీరు? ఏ రకంగా ఉన్నారు? మీ యొక్క పరిస్థితి ఏ రీతిగా ఉంది? లోపల పరిశుద్ధాత్మ ఉన్నాడా
ఉన్నారు
అంటే మీరు మాట్లాడాలి. ఎలా ఉండాలి? ఎప్పుడు దేవుని మాటలే వారుగా మీరు ఉండాలి.
మాట్లాడు
లోక సంబంధమైన మాటలు మనము ఎప్పుడు కూడా
మాట్లాడకూడదు.
కూడదు. మరెవరు? యేసుక్రీస్తును గూర్చినటువంటి మాటలు మాత్రమే మనం మాట్లాడాలి.
హల్లెలూయా.
ఆయన మాటలే మనము మాట్లాడాలి.
ఆమేన్.
అప్పుడు నీవు పరిశుద్ధాత్మను పొందావు అనే విషయము మనకి అర్థమవుద్ది. అందుకని మీరు ఎప్పుడు కూడా యేసు ప్రభువుని మీరు పొందుకోండి. పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం మీరు పొందుకోండి. యేసు ప్రభువు మనకిస్తాడు, దాన్ని పొందుకోవాలి. ఎప్పుడు పరిశుద్ధాత్మ అభిషేకము మీరు ఒక్కొక్కడు అనుకుంటాడు, వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటాడు. కానీ పరిశుద్ధాత్మను పొందానండి, ఎట్లా పొందానండి? ఇష్టం వచ్చిన మాట్లాడతాడండి. లోక సంబంధమైన మాటలు అనేక మశాలు మాట్లాడుతున్నాడు. మరి మరలా మేము పొందామండి, పరిశుద్ధాత్మను పొందామండి. ఏమండి, మీరు అన్యాయం మోసము చేస్తారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము పొందినటువంటి వారు. దేవుని యొక్క మీరు 1000 సంవత్సరాల పరిపాలన కానీ, లేకపోతే దేవుని రాజ్యంలో కానీ చేరితే మీరు దేవునితో కలిసి మీరు జీవించాలి అంటే పరిశుద్ధాత్మ అభిషేకం ఉండాలి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని ప్రతి చిన్న విషయాన్ని జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
Yeah.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
Yeah.
ప్రార్థన చెయ్యమ్మా. నేను చెప్పిన పాటలకు సంబంధించిన మాత్రమే వాక్యము చెప్పి ముగించేసి.
ప్రేమ నమ్మకము కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధాత్ముడా, మీ కుమారుడి ద్వారా మీరు ఇచ్చినటువంటి జీవ వాక్కులను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు. అవును ప్రభా తండ్రి, లేడి విడువబడాలి తండ్రి. దేని నుండి విడువబడాలంటే పాపము నుండి తండ్రి, కపట సహోదరుల నుండి ప్రభా తండ్రి, అంధకార సంబంధమైన అధికారము నుండి, దుష్టాత్మల నుండి ప్రభా, మీ రక్తంలో మేము కడగబడి ప్రభా, మేము విడవబడి మేము పరిగెత్తాలి ప్రభా తండ్రి. ఆ పరిగెత్తుట దేని కొరకు మేము పరిగెత్తాలంటే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు మా ప్రాణము నీ కొరకు ప్రభా తప్పిస్తున్నది ప్రభా. అందుని బట్టి మీ వాక్కు ద్వారా మమ్మల్ని తృప్తిపరుస్తున్న విధానమును బట్టి స్తుతిస్తున్నాను, మహింపరుస్తున్నాను, కనపరుస్తున్నాను తండ్రి. ఆ వాక్ ఏదైందంటే అది జీవ జలపు ఊట అయి ఉన్నది ప్రభా. అది మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఏది మీ బిడ్డలకు అవసరమై ఉన్నదో ఈ లోక సంబంధమైన వాటి వైపు కాకుండా పరలోక సంబంధమైన వాటిని చూస్తూ తండ్రి, మీరిచ్చినటువంటి జీవ వాక్కులు ప్రభా దినదినము మేము పొందుకుని తండ్రి, మీ ఆత్మాభిషేకము కొరకు, మీ కనికరము కొరకు, మీ దయ కొరకు వేచి ఉండి తండ్రి అనేకుల కొరకు ప్రభా తండ్రి, మీరు మీ యొక్క చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి ఒక్కొక్కరిని ఏర్పాటు చేసుకున్నప్పుడు తండ్రి, మీ బిడ్డలందరినీ మీరు మలుచుకుంటున్నందుకు మీకు స్తోత్రములు. మీ వాక్కుని దీవించండి, ఆశీర్వదించండి. మెండుగా పరిశుద్ధాత్మ అభిషేకమును ప్రభా మీరు ఎవరెవరినైతే ఎక్కడెక్కడికి పంపిస్తున్నారో అది కొలత లేకుండా అనుగ్రహించి మీ బిడ్డల్ని మీరు వాడుకుని మీరే మీ నామాన్ని కనపరుచుకొనమని మీ కుమారుని దీవించండి, ఆశీర్వదించండి. మెండైన దీవెనలతో ప్రభా, ఆరోగ్యకరమైన దుప్పటితో కప్పి ఉంచి మీ నామాన్ని కనపరుచుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు శక్తిగల నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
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 హల్లెలూయా.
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 హల్లెలూయా.